పదిహేను కొన్నాము పదిహేను ఆవులు పదిహేను ఆవులు కొన్నాము పదిహేను ఆవులు కొన్నారు పెద్ద ఆవులు కొన్నారు పెద్ద ఆవులు కొన్నాము ఇది ఏ సైజు మొత్తం ఏ రేట్లు కొన్నారు మొత్తం వచ్చేసి పద్నాలుగు లక్షలకు కొన్నాము పద్నాలుగు లక్షలకి పదిహేను ఆవులు పదిహేను ఆవులు కొన్నాయి చిన్న పెద్ద అన్ని కలిగి అన్ని చిన్న పెద్ద అనేది ఏం లేదు అన్ని పెద్ద సైజు ఉంది అన్ని పెద్ద సైజు అన్ని పెద్ద సైజు ఉంది ఇది ఎంత పడింది అన్న రేటు మొత్తం వచ్చేసి అట్లా ఒక్కొక్క రేటు ఎంత పాల్ కెపాసిటీ ఎంత చెప్పుకున్నారు వాళ్ళు ఇరవై ఇరవై లీటర్లు అని చెప్తున్నారు ఇరవై ఐదు లీటర్ పాలు ఇరవై లీటర్ వచ్చి సెకండ్ ల్యాక్ ఇది ట్వంటీ ఫైవ్ అని లీటర్ సెకండ్ ల్యాక్ సెకండ్ ఇది ట్వంటీ టూ అని చెప్తారు కానీ నేను ట్వంటీ అని వేసుకున్నాను ట్వంటీ అని తీసుకున్నా

க்லி அண்ணா கோல் டீல் மா இஷ்டு பண்ணா பாது எடுத்து இரவா லீட்டர் இரவெய் லீட்டர் ரெண்டு பூட்டில் பெண்ணுக்கு ரெண்டு வீடு எடுத்து இது பாலு கதா இது எடுத்து பாது பன்னெண்டு பண்ணி பன்னெண்டு லீட்டர் பாதுகா ரெண்டு பூட்டில் பெண்குனா பெற்றுக்கு ఇది పెద్దవు చూడదు అందులో వచ్చింది చేసుకున్నాను మనకి పదిహేను ఆవుల్లో కలిపి ఈ ఒక్క జెర్సీ ఎందుకు కలిపి ఇది షార్ట్ కోసం అవును ఈ జెర్సీ కాస్ ఓన్లీ ఇది నిలిచింది కాబట్టి మనం కాయ వాళ్ళని నిలిచింది కాబట్టి షార్ట్ బాగా షార్ట్ కలిసింది అన్నం పిండుకున్నాం పిండుకున్నాను పిండుకున్న తర్వాత అన్ని సెల్ఫ్ చేసుకోవాలి ఆవులన్నీ నెప్పని ఆవులు కొన్నారు క్వాలిటీ ఆవులు కొన్నారు ఇది మెయింటెనెన్స్ సూపర్గా చేసుకోండి నమ్మినీ ఆవులు కొన్నారు ఇంట్లో చెప్తాను మన చిన్న పెద్ద అన్నీ కలిపి పద్నాలుగు లక్షలకి ఆవులు మొత్తం చిన్న పెద్ద ఆవులన్నీ కలిపి ఏ ఆవు కూడా మరి తగ్గే ఆవు ఏది లేదు అసలు మీరు సర్టిఫికేషన్ ఉన్నారు కదా మేము అనుకున్నట్లు వాళ్ళు చెప్పిన కంటే ఒక లీటర్ అర లీటర్ ఎక్కువ ఇచ్చింది క్వాలిటీ వాళ్ళు నేను చెప్పిన రేటుకే మా దీంతో ఆవులు కొనిస్తున్నాం మా పేరు చెడు కొట్టకుండా ఆవులు నెంబర్ వన్ గా ఆవులు బాధ్యత ఇంకా డెవలప్మెంట్ కోరుకుంటున్నాము తొంగనూరు నుంచి వరంగల్ పోతున్నావులు అష్యూ డైరీ ఫామ్ થોડા <coughs>